దేశమంతా ఒక మార్పు వస్తుంది, మీరు గమనించట్లేదు. దేశమంతా మోడీ అన్న మనిషి మళ్ళీ ఉత్తరప్రదేశ్లో నెగ్గినా, మోడీ అనే మనిషి ఎన్ని ఘోరాలు చేసినా, ఎన్ని మర్డర్ల ఆరోపణలు ఉన్నా ఆయన మీద మళ్ళీ జనం ఓటేయడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఇతను కరప్ట్ కాదు, జనం నమ్మారు. ఈవేళ యోగి ఆదిత్యనాథ్ అన్నవాడిని తీసుకొచ్చి ఎందుకు ఒక సన్యాసిని పెట్టాడంటే అతను కరప్ట్ కాదు. తీసుకెళ్ళి గోవాలో మెజార్టీ లేకపోయినా తిరుగుబాటు లేకుండా ఆ పరేకర్ అన్నవాడిని తీసుకెళ్ళి ఎందుకు పెట్టాడు? అతను కరప్ట్ కాదు. మాటి మాటికి ఎలక్షన్ ఎలా నెగ్గేస్తున్నాడు నవీన్ పట్నాయక్? ఏముంది ఒరిస్సాలో అభివృద్ధి? ఏమీ లేదు. కానీ అతనే నెగ్గుతున్నాడు. కారణం అతను కరప్ట్ కాదు. నితీష్ కుమారు లల్లు యాదవ్లో ఇద్దరు కూడా బతికుండాలంటే ఎవరిని పెట్టాలరా సీఎం? లల్లు చెప్పిన వాడిని పెట్టాలా, నితీష్ కుమార్ని పెట్టాలా అంటే నితీష్ కుమార్నే పెట్టాలని ఫైనల్గా సీట్లు ఎక్కువ లల్లుకు వచ్చాయి, నితీష్ కుమార్నే పెట్టారు. కారణం అతను కరప్ట్ కాదు. ఢిల్లీ కేజ్రీవాల్ అతనికి ఓటేసిన ఏకైక కారణం అతను కరప్ట్ కాదు. దేశంలో ఒక మార్పు వస్తుంది. ప్రజల్లో కరప్ట్ కానటువంటి మనుషులు అంటేనే ఒక గ్లామర్ వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఈవేళ మీరు ఎందుకు ఇంకా ఈ చిన్న చిన్న వాడిని సాటిస్ఫై చేయాలి, వీడిని సాటిస్ఫై చేయాలి, ఈ కాంట్రాక్ట్ వాడికి ఇవ్వాలి, వీడికి వంద కోట్లు ఎక్కువ ఇద్దాం, రేపు ఓటుకి రెండు వేలన్నా ఇవ్వకపోతే ఎలాగా, ప్రజలకి మనకు ఓటేయరు, ఈ ఆలోచనలు పక్కన పెట్టండి. మీకున్నటువంటి ప్రచార సామగ్రికి, మీకున్నటువంటి మ్యానిపులేషన్ పవర్స్కి టూ ఇయర్స్ కరప్షన్ హాలిడే ఇవ్వండి, దేశంలోనే అగ్రగామిగా నిలబడేటువంటి పరిస్థితి వస్తుంది. ప్రజలు కూడా శభాష్ అంటారు. ఈ రెండేళ్ళలో ఏ ఎలక్షన్ లేవు. కడపలో ఆ సీటు ఎమ్మెల్సీ సీటుకి వంద కోట్లు ఖర్చు పెట్టాడు ఒకడంటే కాదు రెండు వందలు ఒకడని పరిస్థితి వస్తే ఎక్కడి నుంచి వచ్చాయి డబ్బంతాను? ఇదో ఈ కాకు పట్టిన తప్పులు పట్టిన డబ్బే. ఎందుకు మీకు అవసరం ఏంటి? మీరు ఇంకా ఏమి సాధించాలని?